ఉపరితల ద్రోణి ప్రభావంతో తెలంగాణలో మరో మూడు రోజులు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. బుధవారం జయశంకర్, భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, ఆసిఫాబాద్, ఆదిలాబాద్, మంచిర్యాల జిల్లాల్లో అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయని హెచ్చరించింది. జనగాం, సిద్దిపేట, వికారాబాద్, మహబూబ్ నగర్, నిజామాబాద్, రాజన్న సిరిసిల్ల, నిర్మల్, కరీంనగర్, పెద్దపల్లి, ఖమ్మం, వరంగల్, హన్మకొండ, మహబూబాబాద్ జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు పడతాయంది. దీంతో ఆయా జిల్లాలకు వాతావరణ కేంద్రం ఎల్లో అలర్ట్ను జారీ చేసింది.
ఇంకా రెండు నెలలు అయితే మళ్ళీ తుఫాన్ అయిపోయి మొత్తం వర్షాలు చేస్తే మళ్ళీ జీరోకి వచ్చేది చెట్టు. ఆ, మళ్ళీ వస్తే మళ్ళీ ఫస్ట్ నుంచి ఎవడొస్తాడు?
ఆడిపోతుంది ఆడిపోతుంది.
ఆ? ఆ. దోల ఎవడ తీరుతుంది? అయితే దోల ఇప్పుడు ఎవడొచ్చినాడు నువ్వు చేసుకుంటాడు. ఆడేం చేస్తాడు?
ఆవర్తనం ఒకటి కోస్టల్ ఆంధ్రప్రదేశ్ తీరాల వెంబడిగా ప్రస్తుతానికి కొనసాగుతుంది. అయితే ఇంకొక ఈస్ట్ వెస్ట్ ట్రఫ్ ఒకటి నార్త్ సెంట్రల్ కర్ణాటక నుండి కోస్టల్ ఆంధ్రప్రదేశ్ వరకు కేంద్రీకృతం అయ్యింది. అయితే వీటి యొక్క ప్రభావం వల్ల తెలంగాణ రాష్ట్రంలో రానున్న రెండు మూడు రోజుల వరకు కూడా అతి భారీ వర్షాలు, భారీ వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అట్లాగే ఈ రోజు చూసుకున్నట్లయితే తెలంగాణకు రెడ్ వార్నింగ్స్ జారీ చేయడం జరిగింది. రేపు ఆరెంజ్ వార్నింగ్స్, ఆ తర్వాత రెండు మూడు రోజుల వరకు కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్ష సూచనలు, ఎల్లో వార్నింగ్స్ జారీ చేశారు.